T F C Spiritual ప్రేక్షకులకు స్వాగతం. సంకల్పం, మనకి ఏదైనా సరే ఒక పని అనుకున్నాం అనుకోండి, ఆ పని అవ్వాలి. అది ఎలా అవుతుంది అంటే మనకి అస్తమాన కోరిక ఉండాలన్నమాట. ఇప్పుడు మీరు చిన్నపిల్లలు స్టూడెంట్స్ చాలామంది మహేష్ బాబుని కలవాలనుకుంటారు, కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే ఆయన సినిమాల్లో ఆయన బిజీగా ఉంటాడు, ఆయన ఆస్తుల వ్యవహారాల్లో. వీళ్ళ స్టూడెంట్స్ వీళ్ళకి సరదా. మురళీకృష్ణ అని ఒక లాయర్ ఉండేవాడు. ఏమంటే నన్ను ఎప్పుడైనా సరే ఏమంటే నన్ను అన్నపూర్ణ స్టూడియోకి తీసుకెళ్ళమండి, తీసుకెళ్ళండి, నాగార్జున కలపండి, లేకపోతే అమలను కలపండి అనేవాడు. ఒరే బాబు, అక్కడ బ్లూ క్రాస్ సొసైటీలో కుమారి అని ఉంటుంది, అలా అసిస్టెంట్ అమల మేడం వాళ్ళ అసిస్టెంట్ అక్కడికి వెళ్తే ఈమెయిల్లో పెడితే వస్తుంది అనేవాడిని. అతను అలాగా బద్దకించి బద్దకించి ఒకసారికి ఏం చేశాడంటే, ఆ కోరిక అనేటటువంటిది బలంగా ఉండాలి. అప్పుడు అనుకోకుండా ఎన్నిసార్లు చెప్పినా సరే వెళ్ళేవాడు కాదు. ఈ లోపల ఒకసారి సీరియస్గా అతను ఏమండి నేను మా ఆవిడ నేను వచ్చేసామండి బెంగళూరు నుంచి వెళ్ళాలండి అని అంటే, సరే అయితే అని చెప్పేసి తిలోత్తమ అని ఒక పిచ్చిది ఉండేది. అంటే ఏమేం చేస్తుందంటే, తిలోత్తమ అంటే నేను తిలోత్తమ సాధన చేస్తున్నాను, నా బాడీ అంతా పదహారు సంవత్సరాలు తిలోత్తమలాగా అయిపోవాలా, అప్సరసకున్న శక్తులు వచ్చేయాలా, నా బాడీ అప్సరసలు వచ్చేయాలా, దీనికి యాభై సంవత్సరాలు వచ్చింది ఈమెకి అని అడిగేది. పాపం తప్పులేదు, వారి సంకల్పం ఎలా అన్నా ఉండాలి. సరిగ్గా అదే టైంకి ఆమె ఈమెకి వీళ్ళిద్దరికీ కలిపేసాను నేను ఫోన్ నెంబర్ ఇచ్చి. ఇచ్చేసరికి ఏం జరిగిందండి, ఆమె రమ్మనడము, అన్నపూర్ణ స్టూడియోకి తీసుకెళ్ళడము, ఇలా వాళ్ళని కలవడము, ఇవన్నీ కూడా జరిగినాయి. అంటే ఏంటంటే ఇక్కడ సంకల్ప బలము అనేటటువంటిది ఉండాలి మనకి. థాట్స్ are things అన్నాడు డేల్ కార్నెజ్. అంటే నువ్వు ఏదైనా సరే అనుకున్నప్పుడు ప్రతి మనిషి లాస్ట్ మూమెంట్ వరకు అనుకుంటా ఉండాలి, స్ట్రాంగ్ అవ్వాలి, అది కన్సిస్టెంట్గా ప్రయత్నించాలి. ఒకసారి ప్రయత్నించి అవ్వలేదని పని వదిలేయకూడదు. దీనికే మన పురాణంలో జడభరతుడి కథ ఉంది. జడభరతుడు అనేటటువంటి వాడు ముందు భరత మహర్షి తెలుసు కదా మనకు, భరతుడు తెలుసు కదా, మన అర్జునుడి యొక్క పరీక్షిత్ మహారాజు కొడుకు. అతను ఇంకా విరక్తి వచ్చేసింది, కొన్ని సంవత్సరాలు వందల సంవత్సరాలు పరిపాలించి పరిపాలించి విరక్తి వచ్చేసి రాజ్యం మీద మనవాళ్ళు పుట్టేశారు, అందరూ పుట్టేశారు, ఇంకా నాకు ఎందుకు నేను సాధన చేసుకుంటానని ఆశ్రమం పెట్టుకుని సన్యాసం ఆశ్రమంలో ఉన్నాడు. ఉండగా ఒక లేడీ వస్తుంది, ఆ జింక, ఆ జింక లేడీ జింక ఆడది, ఒక పరుగున ఒక పులి తరుముకుంటే వచ్చి ఒక రాయి గుద్దుకుంటుంది, పొట్ట చీరుకుపోయింది ప్రెగ్నెంట్ది. పాపం ఆ దెబ్బ తగిలి వచ్చేసి ఆ పులి పోయింది. అది ఎలాగో ఈ యొక్క పిల్లని అక్కడ కనేసి అది చచ్చిపోయింది తల్లి. అప్పుడు ఈ ఈ భరతుడు ఏం చేస్తాడంటే ఆ జింక పిల్లని పెంచుకుంటూ ఉంటాడు. పెంచుకొని దాన్ని పెద్ద చేస్తాడు. దాంతో ఎంత అటాచ్మెంట్ పెంచేసుకుంటాడో తెలుసా మీకు? మీకు చక్కగా మనము ఈ మనవల్ని వదిలేశాడు, పిల్లల్ని వదిలేశాడు, అసలు నాకు ఈ సంసారం జాడ్యం వద్దు అనుకుని వదిలేసి వచ్చినటువంటి వాడు ఈ జింక పిల్ల మీద మమకారం పెట్టేసుకున్నాడు. ఇక అవసాన కాలం వచ్చింది. ప్రతి మనిషికి శరీరం పడిపోవాలి కదండి. ఆ పడిపోయేటప్పుడు ఏమయ్యాడు, ఈ జింక పిల్ల గురించి ఆలోచించుకుంటూ చచ్చిపోయాడు. అందువల్లనే నెక్స్ట్ జన్మలో అతను జింక పిల్ల కింద పుట్టాడు. అయితే అంతకుముందు ఆయన అతను అర్జునుడు మనవడు, మరి మునుమనవడు, తర్వాత తపశ్శక్తి చేశాడు, ధర్మాత్ముడు. కాబట్టి ఏం జరిగింది, అతను జ నెక్స్ట్ జన్మలో జింక కింద పుట్టినా కొంచెం కొంచెం ఎంతవరకు కావాలో ప్రాణానికి అంత అంతే తిండి తినేవాడు గడ్డిని. చాలామంది చూడండి తిండి కోసమే పుట్టినట్టుగా తింటారు, కొంతమంది బ్రతకడం కోసం తింటారు కొంచెం. ఆ విధంగా బ్రతకడం కోసం అని తిరిగి తర్వాత తొందరగా చనిపోయి మోక్షాన్ని పొందుతాడు. అంటే ఇక్కడ ఈ కథలో ఇది సత్యం అన్నమాట. అందువల్లనే ఇందులో మనం దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో క్లియర్గా చెప్తాడు, భాగవతంలో కూడా మనం మనిషి చచ్చిపోయేటప్పుడు మనం ఏదైతే ఆలోచనతో చచ్చిపోతామో అదే అవుతాం. ఇప్పుడు ముఖ్యమంత్రులు అవ్వాలనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా లాస్ట్ జన్మల్లో లాస్ట్ కోరికలు అయ్యాయన్నమాట. అవి చచ్చిపోయారు కాబట్టి ఇప్పుడు రోజున ముఖ్యమంత్రులు అయ్యారు. ఆ విధంగా ఏ పనైనా సరే ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుకున్నారు, అలా ఒక హీరో అవ్వాలనుకున్నారు, అలాగే జరుగుతుంది. అంటే మనకి సంకల్ప బలంలో అంత అనేటటువంటిది ఉంటుందన్నమాట. కాబట్టి దాన్నే ఆలోచిస్తూ ఉంటే అదే నిజమవుద్ది అన్నాడు Dale Carnegie. Thoughts are things అన్నాడు. ప్రతి మనిషి మీ జీవితాల్లో మీరు చూసుకోండి, ఒక పని, ఒక హీరోని కలవాలనో లేకపోతే ఏదన్నా ఒక పని చేయాలనో ఏదో ఒక డాక్టర్ అవ్వాలనో ఏదో ఒక సక్సెస్, ఒక గోల్ పెట్టుకుంటారు. మీరు గోల్ పెట్టుకుని పదే పదే అనుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు ఆ పని పూర్తవుతుంది. దీన్నే విశ్వం అని చెప్పేసి మొదలెట్టారు మనోళ్ళు. విశ్వం నువ్వేది అడిగితే అది ఇచ్చేస్తుంది విశ్వం, విశ్వం నీకు ఏర్పాటు అయిపోద్ది అని ఇంక తెగ చేసేసారనమాట. ఆ విశ్వం గురించి చెప్పి చెప్పి దేవుడు లేడు, విశ్వమే విశ్వమే అంతా చూసుకుంటుంది, నువ్వు ఏది అడిగితే అది ఇస్తుంది అని చెప్పిన వాళ్ళంతా కూడా పైకి వెళ్ళిపోయారు పాపం. కాబట్టి సంకల్ప బలం అనేటటువంటిది చాలా గొప్పది. ఈ మంత్రాన్ని, దీనికి సంకల్పం ఇంకా దృఢంగా మీరు చేసుకోవడానికి నేను ఒక మంత్రం చెప్తున్నాను. ఆ మంత్రం ద్వాదశాక్షరి మంత్రం. దీన్ని మీరు సిగ్గుపడకుండా మీరు చక్కగా పారాయణ చేయండి, పాట పాడండి. అది ఏం చేయాలండి, అది మర్రి చెట్టు చుట్టూ వేడలు ఉంటాయి కదా, అవి కోసుకొని అవి తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, తల కింద పెట్టి పడుకోండి, పూజ గదిలో పెట్టుకోండి. అలాగే మీరు చక్కగా ఈ యొక్క మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ ఈ మంత్రాన్ని మనం ఇలాగే జపించుకుంటూ ఉన్నట్లయితే కంపల్సరీ మా గురువుగారైనటువంటి పరమపూజ్య శ్రీ సుందర చైతన్యానంద స్వాముల వారు మాకు ఇదే రాగంతో నేర్పించారు. మరి చేసాం. ఆధ్యాత్మికవేత్త అవుతారా అన్నారు, అయ్యాం. మీకు ఈరోజు మేము చెప్తున్నాం. ఆ విధంగా మనం ఏది అనుకుంటే అది మనకి వస్తుందన్నమాట. కాబట్టి సంకల్పం అనేది గట్టిగా ఉంటే మీరు అనుకున్న కోరిక ఖచ్చితం, ఎందులో డౌటే లేదు. మహేష్ బాబుని కలవాలంటే మహేష్ బాబుని కలుస్తారు. శుభమస్తు.